Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, purandeswari గారు బీజేపీకి రాజీనామా చేయబోతున్నారంటూ గత కొంతకాలంగా న్యూస్లు రావడం చూస్తున్నాం. అయితే మొన్న మన బీజేపీ అఫీషియల్ పేజ్ వాళ్ళే లేదు ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్తున్నారు. కాకపోతే ఇది నమ్మడానికి మాత్రం వీలు లేదు, లేదా ఆమె రాజీనామా చేసే తీరుతుందని అంటున్నారు. అసలు చేస్తుందా చేయదా సార్, మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
యా, అసలు ఆమె, నేను ఆ రాజీనామా పత్రం చూశాను. అదేంటంటే దాంట్లో ప్రధానంగా ఆమె నేను కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాను, కాంగ్రెస్ ప్రత్యేక హోదా ఇవ్వలేదు, లేకపోతే ఆంధ్రప్రదేశ్కి చేయలేదని, ద్రోహం చేసిందని బయటకు వచ్చాను. ఆ తర్వాత బీజేపీలో చేరాను, నరేంద్ర మోడీ నాయకత్వంలో నేను పనిచేశాను. బట్ ఇప్పుడు ఈ వైజాగ్ సముద్రం పోర్ట్లో దొరికిన డ్రగ్స్కి సంబంధించి నా భర్త కుమారుడు ఇన్వాల్వ్ అయినారని ఆరోపిస్తున్నారు, అందువల్ల నేను కలత చెంది రాజీనామా చేస్తున్నాను ఉంది. సో ఇది బాగా వైరల్ అయింది. ఎందుకంటే నిన్నంతా కూడా ఇదే గొడవ, బీజేపీ ఏమో వైసీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉందంటున్నారు, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అంటారు, అసలు జగనే సూత్రధారి అంటారు. తర్వాత ఆయన ఎవరు విజయసాయి రెడ్డి బ్రెజిల్ ప్రెసిడెంట్కి ఎందుకు 2 ఏళ్లకు ముందు విషెస్ చెప్పాడు కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు, సో బ్రెజిల్కి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి, ఇలాగా రకరకాలుగా వాళ్ళు మాట్లాడారు. కొన్ని ఫోటోలు కూడా బయట పెట్టారు. దానికి ప్రతిగా వైసీపీ వాళ్ళు కూడా అసలు ఇది purandeswari కొడుకు వాళ్ళ వియ్యంకుడు ప్రసాదరావు వీళ్ళకి లింక్ ఉంది కాబట్టి purandeswari ఇన్వాల్వ్ అయింది అంటే నారా కుటుంబం నందమూరి కుటుంబం ఇన్వాల్వ్ అయినాయి దీంట్లో అని చెప్పారు. సో ఇటుపక్క ఏమో వాళ్ళ అంటే ఈ కేసులో ఇప్పుడు సంధ్య అక్వాటెక్ కంపెనీ ఏదైతే ఉందో దాని ఎండి వచ్చి వీరభద్రం చౌదరి, సో వాళ్ళ కొడుకు కోటాయి చౌదరి, వాళ్ళ బ్రదరు పూర్ణచంద్రరావు చౌదరి. సో దీంట్లో చూసినప్పుడు గతంలో ఈ వీరభద్రం చౌదరి మన పురంధేశ్వరి వాళ్ళ వియ్యంకుడు ప్రసాదరావుతో కలిసి ఫస్ట్ వ్యాపారం స్టార్ట్ చేశారు. దాని తర్వాత వాళ్ళు విడిపోయారు వ్యాపారపరంగా. కాబట్టి ఇప్పుడైతే సంబంధాలు లేవు, అప్పట్లో బిగినింగ్లో స్టార్ట్ చేసినప్పుడు ఉన్నారు అనేది ఒక వెర్షన్. తర్వాత ఈ వీరభద్రం చౌదరి బీజేపీతోనూ ఎక్కువగా ఉంటాడు, అట్లాగే టీడీపీతో కూడా ఉంటాడు. వాళ్ళ కొడుకు కోటాయి చౌదరి ఇటు లావు కృష్ణదేవరాయలతో క్లోజ్గా ఉన్న ఫోటోలు, అట్లాగే యువ టీడీపీ నాయకులతో ఉన్న ఫోటోలన్నీ కూడా వాళ్ళు బయటికి తీస్తారు. అందులో ఇంకొంతమంది వ్యక్తులు లోకేష్తోనూ చంద్రబాబుతోనూ ఉన్న ఫోటోలను కూడా వైసీపీ బయటికి తీస్తుంది. దీనికి కౌంటర్గా తెలుగుదేశం ఏం చేసిందంటే, ఈ పూర్ణచంద్రరావు వీళ్ళ బ్రదర్, వీరభద్రం చౌదరి బ్రదర్, ఆయన బాపట్లలో సంక్రాంతి సందర్భంగా ఆ సంబరాలు చేసుకునేటప్పుడు వైసీపీ వాళ్ళ ఫోటోలు వేసి ఫ్లెక్సీలు పెట్టారు. ఆ ఫోటోలు వాళ్ళు తీశారు. అంటే ఇక్కడ ఏంటంటే ఇది ఒక బిజినెస్, 1400 కోట్ల రొయ్యల వ్యాపారం ఏదో జరుగుతుందని చెప్తున్నారు. సో ఇది ఒక పెద్ద బిజినెస్ ఫ్యామిలీ కాబట్టి ఈ ఫ్యామిలీలో కొంతమంది బీజేపీతో, కొంతమంది తెలుగుదేశంతో, కొంతమంది వైసీపీతో ఫోటోలు దిగారు. ఎక్కడ వ్యాపార సంబంధాలు ఉన్నట్టు కానీ, ఈ డ్రగ్స్ తెప్పించడం వెనక ఏ పార్టీ హస్తం ఉన్నట్టు కానీ ఇప్పటివరకు ఏ రకంగా ప్రూవ్ కాలేదు. ఇదంతా ఏంటంటే ఏదో ఒక రకంగా ఆ పార్టీకి అంటగట్టేయాలి. ఫస్ట్ తెలుగుదేశం స్పందించింది, జగన్కి అంటగడదామని ట్రై చేసింది. దాంతో వాళ్ళు రివర్స్ అయ్యి వీళ్ళకి అంటగట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇది మామూలే, ప్రతిసారి ఇదే జరుగుతుంటుంది ఆంధ్రప్రదేశ్లో. దీని వెనక నిజం అనేది ఎప్పటికీ బయటికి రాదు. ఈ కేసులో కూడా నేను చెప్తున్నాను చూడు, ఎవడు కూడా దీన్ని ఫైనల్గా తేల్చి అసలు ఇది ఎవరు చేశారు ఏంటి అనేది బయటికి రానే రాదు ఫైనల్గా. ఈ హడావిడంతా 4 రోజులే, మనం అందరూ మర్చిపోతాం, ఇంకోటి ఏదో వస్తుంది, ఇది కనుమరుగైపోతుంది. ఇది ప్రతిసారి జరిగేది ఇదే. సిబిఐ కానీ ఏమి కానీ ఏది చేయదు, వాళ్ళు హడావిడి చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అసలు ఇది డ్రగ్సే కాదని వాళ్ళు కంపెనీ వాళ్ళు అంటున్నారు. మేమేంటంటే ఇది ఈస్ట్, డ్రైడ్ ఈస్ట్ మిక్స్ ఇది, దీంట్లో డ్రగ్స్ ఉండే ఛాన్సే లేదు, మేము ఆర్డర్ ఇచ్చింది దాన్ని ఇచ్చాము. సో ఇది అసలు డ్రగ్సా కాదనేది ఇంకా తేలనే లేదు, వాళ్ళు పరిశీలిస్తున్నారు. సో ఒకవేళ డ్రగ్స్ అయినా కూడా మాకు సంబంధం లేదు, పంపించింది వాళ్ళు, వాళ్ళని అడగాలి, మేము ఆర్డర్ ఇవ్వలేదు, ఏ రకమైనా మాకు డ్రగ్స్కి సంబంధం లేదు, ఉందని మీరు నిరూపించండి అని వాళ్ళు అంటున్నారు. సో ఇదంతా తేలే వ్యవహారం కాదు, అసలు డ్రగ్సా కాదనేది ఇంకా పరిశీలనలోనే ఉంది. దాంట్లో ఉన్నది వాళ్ళు ఇప్పుడు ప్రైమరీ నిర్ధారణలో డ్రగ్స్ అని కొన్ని రకాల లిస్ట్ ఇచ్చారు.
ఓకే.
సో దాని తర్వాత అల్టిమేట్గా మరిన్ని టెస్టులు చేయాల్సి ఉంది, దాన్ని బట్టి ఒక నిర్ధారణకు వస్తుంది. రెండోది, అది 25,000 కేజీలు డ్రగ్స్ అనేది కూడా అది మీడియా సృష్టి తప్ప బ్యాగులు మొత్తంగా 1000 బ్యాగుల్లో 25,000 25 కేజీల చొప్పున మొత్తం కలిపి అది 25,000 కేజీలు. ఏంది డ్రై ఈస్టు, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్తున్నారు అన్నీ కలిపితే. సో మొత్తం డ్రై ఈస్ట్ అంతా డ్రగ్ కాదు కదా, కాబట్టి ఆ రకంగా కూడా అది 25,000 కేజీలు అని కూడా చెప్పలేము. ఏదేమైనా అది డ్రగ్సా, ఏ రకమైన డ్రగ్స్ అనేది ప్రూవ్ కావాలి 100%. రెండోది అది ఎవరు వీళ్ళు తెప్పించారా, వీళ్ళు తెప్పించి దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఇదంతా ప్రూవ్ కావాలి. దాని తర్వాత పొలిటికల్ పార్టీస్ ఏమన్నా వీళ్ళ వెనక ఉండి చేయించారా అనేది కూడా ప్రూవ్ కావాలి. అప్పుడు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఊహాగానాలే. వైజాగ్లో ఇట్లా జరుగుతుంది, దీని వెనక వైసీపీ ఉంది, జగనే చేస్తున్నాడు, ఎలక్షన్ ఫండ్, ఇదంతా లింకులు పెట్టి నెరేటివ్లు చేయడం. నిన్న ఎలక్షన్ కమిషన్తో కూడా వైసీపీ వాళ్ళు ముందెళ్ళి కంప్లైంట్ చేశారు, తప్పుడు ఆరోపణలు చేయడం కూడా ఉల్లంఘన కిందకి వస్తుంది, మీరు చర్య తీసుకోండి అని చెప్పి. వైసీపీ వాళ్ళు ఇంకొక ఛాలెంజ్ కూడా బీజేపీని చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వమే కదా సెంట్రల్లో ఉంది, మరి ఉంటే మీరు తేల్చండి, మా రోలు ఉందంటున్నారు, మా రోలు ఉందని మీరు మీడియాలో ఎందుకు అరుస్తారు? సిబిఐ మీ చేతిలోనే ఉంది కదా, త్వరగా తేల్చి మాకు శిక్ష వేసేయండి, జగన్ తప్పు చేసింటే శిక్ష వేయించండి అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరికి శిక్షలు వేయించే స్కీమ్ ఎవరికి లేదు. దీన్ని పొలిటికల్గా తాము ఎలా వాడుకోవాలి, ఎదుటోళ్ళ మీద ఎలా బురద చల్లాలి అన్న స్కీమే ఉంది. సో ఆ రకంగా ఈమెమన్నా ఫీల్ అయ్యి తన మనుషులు ఉన్నారన్న ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఇది బీజేపీకి కలంకం కాబట్టి రిజైన్ చేశానని దాంట్లో ఉంది కాబట్టి అది నిజమా అన్నప్పుడు బీజేపీ అఫీషియల్ పేజీలో ఇది అబద్ధం, ఫేక్ లెటర్, ఇది వైసీపీ వాళ్ళు దీన్ని ట్రోల్ చేస్తున్నారు, దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారని వీళ్ళు అంటున్నారు. ఇవాళ ఇట్లాంటి ఫేక్ లెటర్ పుట్టించడం పెద్ద ఇష్యూనే కాదు, చాలా సింపుల్ అది, కాబట్టి అది చేసేయచ్చు ఎవరైనా. రెండోది ఆమె స్టైల్ ఆఫ్ ఇది తెలుసు కాబట్టి దాన్ని కాపీ కొట్టచ్చు, ఆమె సంతకం కూడా గతంలో ఉంటుంది కాబట్టి దాన్ని పేస్ట్ చేసేయచ్చు. కాబట్టి అది పెద్ద విషయమే కాదు ఇవాళ ఉన్న టెక్నాలజీలో. కానీ గతంలో కూడా ఆమె చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా ఈమె పేరుతో ఒక లెటర్ బయటకు వచ్చింది, అరెస్ట్ని ఖండిస్తున్నారు. తర్వాత ఏమో అది నాది కాదని మళ్ళీ ఆమె చెప్పింది. మరి అది ఎందుకు తేల్చలేదు, అది ఎక్కడి నుంచి వచ్చిందని ఎందుకు తేల్చలేదు? ఇప్పుడు కూడా మొత్తం రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషన్ దగ్గర ఉంది, జగన్ దగ్గర కూడా లేదు. సో ఇప్పుడు ఈమె దీన్ని తేల్చడానికి ఎందుకు సీరియస్గా కృషి చేయట్లేదు? దాన్ని బట్టి తెలిసిపోతుంది కదా అది ఎవరు చేశారని. సో అప్పట్లో వినిపించింది ఏంటంటే ఆమె ఖండించింది, బట్ కేంద్ర అధిష్టానం, బీజేపీ అధిష్టానం ఆపమని చెప్తే ఆపేసి వాళ్ళ మీద వేసేసింది అనేది ఒక వెర్షన్. ఏదేమైనా ఇలాంటివి నిర్ధారణ అయ్యి బయటకు వస్తే కానీ మనం నిర్దిష్టంగా దాని గురించి మాట్లాడలేము. ఎందుకంటే పాసిబిలిటీస్ మాత్రం మాట్లాడగలుగుతాం. పాసిబిలిటీస్ చూడాలన్నప్పుడు ఆమె నిజంగానే హర్ట్ అయిందా లేదా తెలీదు. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశానికి మధ్య కూడా పొత్తుల విషయంలో కూడా అనేక గందరగోళాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ కావచ్చు, హిందూపురం కావచ్చు, ఏలేరు కావచ్చు, ఇలాంటి సీట్లు బీజేపీ కంటెస్ట్ చేయాల్సిన సీట్లు.
వైజాగ్లో ఎప్పటి నుంచి జీవీఎల్ ట్రై చేస్తున్నాడు, ఇటు హిందూపూర్లో విష్ణువర్ధన్ రెడ్డి ట్రై చేస్తున్నాడు. వీళ్ళని కాదని తెలుగుదేశం వాళ్ళకి, బీజేపీలో ఉన్న తెలుగుదేశం వాళ్ళకి చంద్రబాబు purandeswari కలిసి ఇప్పించారని బీజేపీ నాయకులు purandeswari మీద కంప్లైంట్ ఇస్తున్నారు సెంట్రల్లో. అంటే ఈమె కుమ్మక్కైపోయి బీజేపీకి ద్రోహం చేస్తుందని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల నేపథ్యంలో దీన్ని సాగ్గా పెట్టుకుని ఆమె రిజైన్ చేస్తున్నా కూడా ఆశ్చర్యం లేదు. కాకపోతే ఎన్నికల ముందు ఆమె రిజైన్ చేస్తే ఇబ్బంది అవుతుందని కూడా ఆపుండొచ్చు. సో అది కూడా పాసిబిలిటీ ఉంది. ఆపేసి ఇది ఫేక్ లెటర్ అని కూడా వాళ్ళు చెప్పచ్చు. ఆ పాసిబిలిటీ లేదని చెప్పలేము, ఎందుకంటే విత్ ఇన్ the బీజేపీలోనే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సీట్ల విషయానికి సంబంధించి. సో చంద్రబాబు అనుకున్నట్టే ఇస్తున్నాడు సీట్లు. బీజేపీలో చివరి నుంచి కష్టపడిన వాళ్ళు, మొదటి నుంచి కష్టపడిన వాళ్ళకి ఇవ్వలేదు అన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఏదేమైనా ఇది ఫేక్ లెటరా కాదనేది మనమైతే తేల్చలేం. వాళ్ళు ఫేక్ లెటర్ అంటున్నారు, దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చేతిలో పోలీస్ యంత్రాంగం ఉంది కాబట్టి.
Okay sir, thank you so much.